హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ముఖ్యంగా ఆడవాళ్ళు చేసేటటువంటి ఖర్చుల నుండి ఎలా డబ్బులు సేవ్ చేయొచ్చు అనేది కొన్ని ఐడియాస్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఏమండి, మన కోసం మన అలవాట్లు ఉండాలి, కానీ మన పక్క వాళ్ళని చూసి మన అలవాట్లు మార్చుకోకూడదండి. ఇది మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. అలాగే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే తెలిసి తెలిసి ఖర్చు పెడుతూ తెలియకుండానే వచ్చే ఖర్చులకి అప్పులు పాలు అవ్వాల్సి వస్తుందండి. అలా అని చెప్పి మనము జాగ్రత్తగా ఉంటే సరిపోతుందా? ఇంట్లో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి కదా, అప్పులు అనేవి మన వల్లే అవ్వవు కదా అని చెప్పి చాలామంది అనుకోవచ్చండి. అవన్నీ నిజమే అయినప్పటికీ మన వంతు సహాయంగా మనం కూడా అప్పు అవ్వకుండా ఉండేటట్టు చూసుకోవాలండి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతీదీ కూడా అప్పే అవుతుంది. ఎందుకంటే ఈఎంఐలో ఒక వస్తువు తీసుకున్నా ఈఎంఐ కూడా అప్పే, క్రెడిట్ కార్డు వాడి ఏమైనా వస్తువులు తీసుకున్నా క్రెడిట్ కార్డు కూడా అప్పేనండి. పర్సనల్ లోన్ తీసుకుని ఇలా రకరకాలుగా చెప్పాల్సిన అవసరమే లేదండి. అప్పులైతే కొంచెం ఎక్కువగానే అవుతున్నాయి. ఏమండి, ఇవన్నీ కూడా ఎవరైతే డబ్బుల్ని సేవ్ చేద్దాము, ఆదా చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నారో వారికి మాత్రమే చక్కగా యూజ్ అవుతాయండి. అంతేకాని మంచిగా అమౌంట్ ఉంది, చక్కగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటాము అంటే చక్కగా ఖర్చు పెట్టుకోవచ్చండి. ఎందుకంటే వారి వల్ల ఇంకొక పది మందికి ఉపాధి కలుగుతుంది కదా ఖర్చు పెట్టేవారి వల్ల. అంటే నేను జస్ట్ ఉదాహరణకు చెప్తున్నాను, ఎవరైతే మనీని పోగు చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఈ వీడియోస్ కానీ ఈ ఐడియాస్ కానీ నచ్చుతాయి అనేది నా అభిప్రాయం అండి. పైగా మన ఆడవాళ్ళకి ఏంటంటే, ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి ఏంటంటే అసలే ఆదాయం ఏమీ ఉండదండి. ఏ పండగలకో పబ్బాలకో ఇచ్చినటువంటి డబ్బుల్నే మనం దాచుకుంటూ ఉంటాము. ఇంటి ఖర్చులకని చెప్పి ఇచ్చినటువంటి డబ్బుల్లో కాస్త వెనకేసుకు వస్తాం, అంతే కదా. మరి ఇలా కష్టపడి మనం దాచుకున్నటువంటి ఈ డబ్బుల్ని ఎంత జాగ్రత్తగా ఖర్చు పెట్టాలండి. కానీ మనం అలాగ అస్సలు చేయట్లేదు. ముఖ్యంగా ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కాస్త ఖర్చులు పెరిగాయనే చెప్పచ్చండి. సరే, ఈ రోజు అయితే నేను చపాతీ చేశాను, అలాగే కీరా పెరుగు పచ్చడి చేశానండి. ఈరోజు మా టిఫిన్ అయితే ఇదే. మళ్ళీ రేపు శనివారం కాబట్టి కార్తీక మాసం కావడం, రేపు ఈవినింగ్ వరకు కూడా నేను మా వారు ఉపవాసమే ఉంటామండి. కార్తీక మాసం అంటేనే మనకి దీపాల పండగ కదండి. చక్కగా గుమ్మాల దగ్గర దీపాలు పెట్టుకుంటాము, తులసి కోట దగ్గర దీపాలు పెట్టుకుంటాము, ఇంట్లో దీపాలు పెట్టుకుంటాము. కార్తీక మాసం అంటే చక్కగా దీపాల పండుగ నాకైతే భలే ఇష్టం అనమాట ఈ నెల రోజులను. సరే, ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే, ముఖ్యంగా మన ఆడవాళ్ళు చేసేటటువంటి ఒక పెద్ద మిస్టేక్ ఏంటి అంటే పూజల కోసం ఎక్కువ ఖర్చు పెట్టేస్తూ ఉన్నామండి. ఏమంటే తప్పులేదు, మనకి భగవంతుడు ఇచ్చిన దానిని మనం భగవంతుడి కోసం ఖర్చు పెట్టుకోవడం ఏమీ తప్పు కాదండి. కానీ అలా కాకుండా ఈ మధ్యకాలం ఏంటంటే పూజల పేరుతో చిన్న చిన్న ఈవెంట్స్ లాంటివి ప్లాన్ చేసేస్తూ ఉన్నాము. ఇదివరకు ఇది ఓన్లీ సోషల్ మీడియాలో కొంచెం సెలబ్రిటీస్ ఇలానే ఉండేది. ఇప్పుడు అలా ఏమీ లేదు. మన పక్కింట్లో జరుగుతుంది, మన ఇంట్లో జరుగుతుంది, చుట్టుపక్కల కూడా మనకి ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి.
అలా అని చెప్పి అందరూ అలా ఖర్చు పెడుతున్నారా అని చెప్పి నేనైతే చెప్పట్లేదండి. అలా ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. అలా ఖర్చు పెట్టడం వల్ల ఏంటంటే మనకి పర్వాలేదండి. ఇప్పుడు ఏదైనా సోషల్ మీడియాలో ఉంటే మనం వీడియో పోస్ట్ చేస్తాం కాబట్టి అలాంటప్పుడు మనం పెడతాము, తిరిగి మనకి అమౌంట్ వస్తుంది. అలా కాకుండా ఇంట్లోనే ఉండి డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటే మళ్ళీ మనకు తిరిగి అమౌంట్ రాదు కదా. కాబట్టి మనకి పూజలు మనం ఎప్పటి నుంచో ఎలా చేసుకుంటున్నామో అలా చేసుకుంటే సరిపోతుందండి. ఏమైనా కాస్త డెకరేషన్ కోసం ఏయో కాస్త పువ్వులనో లేదంటే కాస్త పండ్లనో ఇలాంటివి తెచ్చుకోవచ్చు తప్ప ఎక్కువ డెకరేషన్ ఐటమ్ జోలికి వెళ్ళకూడదు అనేది నా అభిప్రాయము. ఈ సాంప్రదాయాలు, ఆచారాలు ఇలాంటివన్నీ పక్కన పెట్టేసి ఎక్కువ శాతం డెకరేషన్ వైపుకి మొగ్గు చూపిస్తూ ఉన్నారండి. వాటిని తగ్గించుకుంటే సరిపోతుంది. ఎలాంటి పూజ అయినా సరే చాలా వరకు ఇంట్లో ఉన్న వస్తువులతోనే పూజలు చేసుకునే వాళ్ళ మీద వరకు. ఇప్పుడు అలా లేదు కదండి. ప్రతి పూజకి రకరకాల అలంకరణలు, రకరకాల డెకరేషన్లు చెప్పలే అవసరం లేదండి, చాలా ఉన్నాయి. దేవుడికి అలంకరించడంతో పాటు మనము కూడా రకరకాలుగా అలంకరించుకోవాలి అన్న ఆతృత ఎక్కువైపోతుందండి. ఏమండి డబ్బులుండి రకరకాలుగా అలంకరించుకుంటాము అంటే ఎవ్వరూ కాదనరండి. ఎందుకంటే వారి వల్ల ఇంకొక పది మందికి ఉపాధి కలుగుతుంది. అలా కాకుండా కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడటమో, లేదంటే వచ్చిన జీతం సరిపోకపోవటమో, వ్యాపారంలో కొంచెం నష్టం వచ్చి ఇబ్బంది పడుతూ ఇలా మనకు తెలుస్తూ ఉంటాయి కదా కారణం ఏదైనా. అలాంటప్పుడు కాస్త తగ్గించుకుని మన ఖర్చులు ఉండాలండి. ఏమండి మనం మన ఖర్చులు తగ్గిస్తాం ఎప్పుడో తెలుసా? ఎప్పుడైతే మనకు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్నామో అలాంటప్పుడు మనం మన ఖర్చులను తగ్గిస్తాము. అలాంటప్పుడు పూజలు ఎక్కువ చేస్తాం. ఎందుకంటే ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఏ భగవంతుడు ఎలా కరుణిస్తారో అనేది రకరకాలుగా మనం నమ్ముతాము. ఆ నమ్మకంతో పూజలు చేస్తాం. అది తప్పేమీ కాదండి. కాకపోతే మనం చేసే పూజ వల్ల ఇంకొక అప్పు అవ్వకూడదు, అది చూసుకుని మనం పూజలు అయితే చేసుకోవాలండి. మళ్ళీ చెప్తున్నానండి, అందరూ ఇలాగే ఉన్నారని చెప్పట్లేదు, కొంతమంది అలా ఉన్నారు అని చెప్పి చెప్తున్నానంతే. మన దేవుడి గదికి తగ్గట్టు, మన ఇంటి ఖర్చులకు తగ్గట్టు మనం పూజలు అనేవి చేసుకోవాలండి. ఇలానే చేసుకోవాలి, భక్తి అంటే ఇదే అనేమీ లేదండి. మన ఇష్టం, మనకు నచ్చినట్టు మనం హ్యాపీగా భగవంతుని ఎలాగైనా కొలుచుకోవచ్చు. మనకంటూ కొన్ని పద్ధతులు, కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని మనం భగవంతుని ఆరాధించుకోవడం తప్పేమీ కాదండి. కాకపోతే అతికి వెళ్ళొద్దు అనేది ఇక్కడ నా అభిప్రాయము. ఇక పూజల విషయం పక్కన పెడితే ఆడవాళ్ళు చేసేటటువంటి రెండవ తప్పు ఏంటి అంటే హోమ్ డెకార్ అండి. ఇది కూడా ఈ మధ్యకాలం చాలా ఎక్కువైపోయింది. మనకు ఆన్లైన్లో వస్తువులు కానీ లేదంటే బయటికి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని వస్తువులు చూస్తూ ఉంటాము. అవి ఏంటి అంటే చూడడానికి క్యూట్గా కనిపిస్తూ ఉంటాయి, మనకి తక్కువ ప్రైజ్గా వస్తూ ఉన్నట్టు కూడా కనిపిస్తూ ఉంటాయి అండి. కానీ వాటి వల్ల మనకి పెద్దగా అవసరం లేకపోవచ్చు. ఏమండి ఇప్పుడు ఒక ఐదు వందలు మనం డబ్బులు సేవ్ చేద్దాము అనుకున్నప్పుడు ఇలాంటి వస్తువులన్నీ కనబడినప్పుడు వాటి జోలికి వెళ్ళకూడదు. వాటి వల్ల మనకి యూజ్ ఉండదు. మళ్ళీ మనకి చాకరీ తప్ప పెద్దగా యూజ్ ఉండదు. కొన్ని కొన్ని వస్తువులు కొంటామండి, కొనేసి ఏం చేస్తాం, పక్కన పడేస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి హోమ్ డెకార్ వస్తువుల జోలికి వెళ్ళకూడదండి. మనకి చాలా వస్తువులు క్యూట్గా కనిపిస్తాయి, అందంగా కనిపిస్తాయి, చాలా బాగున్నట్టు అనిపిస్తాయి, రేటు కూడా తక్కువగా ఉన్నట్టే కనిపిస్తాయి అండి. ఇలా కనిపించడం వల్ల ఏంటంటే మనకి అవసరం లేకపోయినా సరే కొనేస్తూ ఉంటాము.
దాని వలన ఇంట్లోకి మరొక వస్తువు ఎక్కువైపోవడమో లేదా మరొక పని పెరగడమో తప్ప మనకైతే యూజ్ ఉండదండి. కాబట్టి ఇది కూడా దృష్టిలో పెట్టుకుని ఇలాంటి వస్తువుల జోలికి కూడా వెళ్లకుండా ఉండడం బెస్ట్ అనేది నా అభిప్రాయము. ఇంకొంతమంది డబ్బుల్ని ఎక్కువగా షాపింగ్ల పేరిట ఖర్చు పెట్టేస్తూ ఉంటారండి. శారీస్ కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, ఇలా ఎక్కువగా బట్టలకి పోసేస్తూ ఉంటారు. కాబట్టి మనీని ఖర్చు పెట్టేటప్పుడే కాస్త ఆలోచించుకుని ఖర్చు పెట్టాలండి. మనము వేటికి ఖర్చు పెడుతున్నాము అన్న విషయంపై కూడా మనకి ఒక క్లారిటీ ఉండాలండి. పండగలకో, పుట్టినరోజులకో, పెళ్లి రోజులకో అలాంటప్పుడు ఎలానో బట్టలు తీసుకుంటూ ఉంటాము. అలాంటి వాటికి కాకుండా మనకి అవసరం లేకపోయినా ఆఫర్లో ఉన్నాయనో, ట్రెండింగ్లో ఉన్నాయనో కొన్ని కొన్ని బట్టలు అయితే కొనేస్తూ ఉంటామండి. వాటి వల్ల మనకి పెద్దగా యూజ్ ఉండదు. కానీ మళ్ళీ ఆఫర్ మిస్ అయిపోతాము అన్న ఉద్దేశంతో అనవసరంగా మనము ఎక్కువ బట్టలు కొనేస్తూ ఉంటాము. వాటి వల్ల ఇంట్లో బీరువాలు పట్టకపోవడమే తప్ప మనకి పెద్దగా యూజ్ ఉండదండి. ఏమండి, మహా అయితే ఈ రోజుల్లో ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి ఎంతమంది వెళ్తున్నారండి? చాలా తక్కువైపోయింది కదా. ఎందుకంటే మనం ఉద్యోగరీత్యా బయట ఎక్కడో ఉంటున్నాం కదా. అలాంటప్పుడు ఎందుకంటే డబ్బుల్ని ఎక్కువగా బట్టలపై పోసేయడం. కాబట్టి ఆలోచించుకుని ఖర్చు పెట్టాలండి. ఇంటి డెకరేషన్ అండి. ఏమండి, ఇల్లు అనేది శుభ్రంగా నీట్గా ఉంటే సరిపోతుందండి. ఉన్న ఇంటినే శుభ్రం చేసుకోలేక, పని చేసుకోలేక ఇప్పటికే అలసిపోతూ ఉన్నాం. అందులోకి కరోనా వచ్చి తగ్గిన తరువాత ఎలాగైనా ఆరోగ్య పట్ల కాస్త వ్యత్యాసాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి చాకరీలు ఎవరూ కూడా ఎక్కువగా చేసుకోలేకపోతూ ఉన్నాము. అది ట్వంటీ ఫైవ్ ప్లస్ వయసు ఉన్న వాళ్ళు కూడా కావచ్చండి, మరీ ఏజ్డే అవసరం లేదు. ఈ మధ్యకాలం ట్వంటీ ప్లస్ ఉన్న వాళ్ళే సరిగ్గా ఇంటి పనులే చేసుకోలేకపోతూ ఉన్నారు కదండి. అలాంటప్పుడు ఇంకా వస్తువులు కొనుక్కుని ఇంకా చాకరీని పెంచుకోవడం ఎందుకు కదా. కాబట్టి ఇలా ఆలోచించుకోగలిగితే మన డబ్బుల్ని మనం ఖచ్చితంగా సేవ్ చేసుకున్నట్టే అవుతుందండి. ఇక తర్వాత విషయం వచ్చేసి బయట ఫుడ్ అండి. అది బయటికి వెళ్ళి తిన్నా లేదా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా కాస్త ఖర్చు ఎక్కువే అవుతుంది. అలా అని చెప్పి తినద్దు అంటారా అని మీరు అనుకోవచ్చండి. తినచ్చు, కంపల్సరీ తినాలి కూడా. ఎప్పుడండి, ఎప్పుడో ఒకసారి, నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో ఇలా ప్లాన్ చేసుకోవాలి. అంతేగాని ప్రతిరోజు ఆన్లైన్ ఫుడ్ మనకి ఇంటికి అవైలబిలిటీగా ఉంటుంది కదా అని చెప్పి ప్రతిరోజు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకున్నాం అనుకోండి, డబ్బుల పరంగా ఇబ్బంది పడతాం, ఆరోగ్యపరంగా కూడా ఇబ్బంది పడతామండి. ఎందుకంటే ఇందులో ఎలాంటి నూనె వేస్తారో తెలియదు, ఎలా వాటిని ప్రిపేర్ చేస్తారో తెలియదు, నిల్వ చేయడానికి వాటిని ఎలా ఫ్రిజర్ చేస్తారో కూడా తెలియదు కదా. పైగా మనందరికీ టీవీలో చూపిస్తూ ఉన్నారో తెలుసండి, కానీ వాటిని మనం పట్టించుకోము, టేస్ట్ కోసమే ఆర్డర్ అయితే పెట్టుకుంటూ ఉంటాము. తప్పులేదండి, ఏదో నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారో అయితే తప్పులేదు. కానీ మాటి మాటికి ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవడం, బయటికి వెళ్ళి ఫుడ్ తినడం వలన ఆరోగ్యానికి మంచిది కాదు, ఆర్థికంగానూ మంచిది కాదండి. చక్కగా ఇంట్లో వండుకుంటే ఎంతసేపు అండి. ఒక్కొక్కసారి ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు, ఏదైనా టూర్కి వెళ్ళినప్పుడు, లేదంటే ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు లేదంటే ఎక్కడికైనా ఊరు వెళ్ళి వచ్చినప్పుడు అలాంటప్పుడు ఆన్లైన్ ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటాం తప్పదండి. కానీ అస్తమాటికి అదే పనిగా ఆన్లైన్ ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవడం, తినడం వలన ఆరోగ్యానికి మంచిది కాదు, ఆర్థికంగానూ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆలోచించుకుని ఫుడ్ అనేది పెట్టుకోవాలండి. ఇది నేను ఎప్పుడో తీసిన క్లిప్పు ఇప్పుడైతే యాడ్ చేస్తున్నాను. అలానే మనం ఫ్రూట్స్ అండ్ స్నాక్స్ కొనుక్కునేటప్పుడు ఏం చేస్తాము అంటే సీజనల్ ఫ్రూట్స్ ఫుడ్ మానేస్తామండి. అన్సీజనల్ ఫ్రూట్స్ మీద, అన్సీజనల్ ఫుడ్ మీద మనం ఎక్కువగా పెట్టుబడి పెట్టేస్తూ ఉంటాం. అంటే అక్కలేనివి కొనుక్కుంటూ ఉంటాము. వాటి వలన ఏంటంటే మనకి ఖర్చు అధికంగానూ అవుతుంది. అలానే పోనీ సరిగ్గా తింటామా అంటే తినబుద్ధి కాదు. సీజనల్ ఫ్రూట్స్ అనుకోండి, సీజనల్లో ఇప్పుడు ఉదాహరణకి చలికాలం వచ్చింది, ఇప్పుడు ఏం దొరుకుతాయండి? ఎక్కువగా సీతాఫలాలు దొరుకుతాయి, తేగలు దొరుకుతాయి. మాకు ఊర్లో అయితే బురగుంజు కూడా దొరుకుతుందండి. అది కేవలం ఒక ఒక నెల మాత్రమే బురదగుంజు అనేది మా సైడ్ అయితే దొరుకుతుందండి. అంటే ఎక్కువ శాతం తేగలు గుంచేస్తారు కాబట్టి ఇవన్నీ కూడా సీజనల్ ఫుడ్స్ అండి. ఇవన్నీ మనకు ఆ సీజన్లో తక్కువ రేటుకు దొరుకుతాయి. అలాంటి స్నాక్స్ మనం పిల్లలకి అలవాటు చేయాలి, మనము తినాలి. అంతేగాని ప్రతిరోజు ఒకే రకమైనటువంటి ఫ్రూట్స్, ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నానండి, యాపిల్ మనకి మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుద్ది. కానీ మనం మళ్ళీ యాపిలే తీసుకుంటాము. కేజీ రెండు వందలైనా, రెండు వందల యాభై అయినా, మూడు వందలైనా యాపిలే తీసుకుంటూ ఉంటాం. ఏమంటే డబ్బులు ఇబ్బంది లేకుండా ఉంటే ఎన్నైనా కొనుక్కోవచ్చు, ఎలాగైనా కొనుక్కోవచ్చు అండి. అదే ఒక తేగల కట్ట అనుకోండి, అంటే నేను కంపేర్ చేయట్లేదు, జస్ట్ చెప్తున్నాను మీకు. ఇరవై రూపాయలకు ఒక కట్ట వస్తుంది. ఫుల్ ఫైబర్ ఫుడ్ అందరికీ తెలిసిందే. ఇప్పుడు పిల్లలైతే తినట్లేదు, కానీ అది ఎంత మంచి ఫుడ్ ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదండి, అందరికీ తెలిసిందే. కానీ మనమే తినలేనప్పుడు మన పిల్లలు ఏం తింటారండి? కాబట్టి ఫస్ట్ మనం తిని మన పిల్లలకి నేర్పించాలన్నమాట. సీజనల్ ఫుడ్ తింటాం కానీ సీజనల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంట్లో ఒకవేళ ఆర్థికంగా ఇబ్బందులుగా ఉంటే ఎలా మనం ఆ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోగలగాలి, ఇలాంటివన్నీ కూడా పిల్లలకి తెలియజేయాలండి. ఏమంటే మరీ చిన్న చిన్న పిల్లలకి ఎలాగో మనం చెప్పం, వాళ్ళకి కొంచెం ఒక నాలెడ్జ్ వచ్చింది పర్వాలేదు, వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోగలరు అన్న వయసు నుంచే మనం చెప్తామండి. చాలామంది ఏంటంటే పిల్లలకి ఎందుకు చెప్పుకోవడం ఇలాంటివన్నీ అని అనుకోవచ్చు, కానీ ఏదైనా ఒక సమస్య వస్తే వాళ్ళు గట్టిగా నిలబడి ఉండాలి అని అనుకున్నప్పుడు మనమే వాళ్ళకి చక్కగా అన్నీ నేర్పించాలండి. ఏమంటే స్కూల్లో డబ్బుల గురించి కానీ, ఆర్థిక విలువల గురించి కానీ, లేదంటే ఆత్మీయత విలువల గురించి కానీ, అంటే ఫ్యామిలీతో కలిసి ఉండడం గురించి కానీ, బంధాలు బంధుత్వాలు ఇలాంటివి ఏమి స్కూల్లో నేర్పించరండి. వాళ్ళు ఏం నేర్పిస్తారు? ఓన్లీ స్కూల్ బుక్స్, స్టడీస్, ఆ బుక్స్ ఎంతవరకు ఉన్నాయో అంతవరకునే, అంతే కదండి. మిగిలిన వాటి గురించి వాళ్ళు ఏమి అంతగా ఇంట్రెస్ట్గా నేర్పించడం అయితే జరగదు. కాబట్టి ఇంట్లో మనమే వాళ్ళకి నేర్పించాలండి. ఒక మనీ పరంగానే కాదు, లేదంటే సామాజిక పరంగానే కాదు, మానవత్వ విలువలే కాదు, ఇలాంటివన్నీ మనమే నేర్పించాలండి. ఏమంటే సమాజాన్ని ఉద్ధరించాల్సిన అవసరం లేదండి. కనీసం మన కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, మన అమ్మమ్మ వాళ్ళు ఎంతమంది, ఇవన్నీ వాళ్ళకి తెలుసండి. ఈ రోజుల్లో ఏమీ తెలియవండి. పిల్లలకి ఏంటంటే తల్లి తండ్రి అంతే, మహా అయితే వాళ్ళు పిన్నమ్మో పెద్దమ్మో లేదంటే మామయ్యో ఇలా తెలుస్తారు తప్ప అంతకు మించి తెలియదు కదా. బంధువులు కానీ ఫ్యామిలీ కానీ తెలియదు. ఇవన్నీ కూడా మనమే నేర్పించాలండి. నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో మనకే పెద్దగా రిలేషన్స్ తెలియట్లేదు. ఎందుకంటే వృత్తిరీత్యా ఎక్కడెక్కడికో వచ్చి ఉంటూ ఉన్నాము.
ఏదైనా ఫంక్షన్ వచ్చినా పెళ్ళి వచ్చినా వెళ్ళాలి అంటే మనకి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. అలానే పోనీ ఏదైనా ఫంక్షన్కో పెళ్ళికో వెళ్తే అందరూ కూడా అటెండ్ అవ్వలేకపోతున్నారు కదా. వారి వారి వృత్తిరీత్యా వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల రీత్యా వాళ్ళు బిజీగా ఉండడం వల్ల ఒకరికొకరికి అసలు తెలియనే తెలియడం లేదండి. ఎప్పుడైనా ఏదైనా ఫోన్లో ఎప్పుడైనా గుర్తొస్తే హాయ్ హలో బాయ్ ఈ చెప్పుకోవడం తప్ప అంతకు మించి మనకు కూడా అంతగా తెలియట్లేదండి. కాబట్టి మన పిల్లలకి మనమే నేర్పించాలి. అది ఆర్థిక భరోసా అయినా సరే, ఆత్మీయ విలువైనా సరేనండి. సరే, మళ్ళీ టాపిక్ ఎటో వెళ్ళిపోతుంది. ఇలా ఈ కొన్ని జాగ్రత్తలు మనం కనుక తీసుకున్నట్లయితే మనం దాచుకునేటటువంటి డబ్బులు ఇంకాస్త భద్రంగా ఉంటాయండి. అంటే ఇక్కడ నేను బీరువాలో పెట్టుకోమని చెప్పట్లేదు, వీటిని కూడా మనం చక్కగా ఇన్వెస్ట్మెంట్లు అవి చేసుకోవచ్చు. అక్క మనం పోగేసే వంద రెండు వందలతో ఎలా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అని మీలో చాలామంది అనుకోవచ్చండి. ఏమండి, వంద రెండు వందలే చక్కగా పోస్ట్ ఆఫీస్లో కట్టుకోవచ్చండి. వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో వంద రూపాయల నుంచి కూడా ఆ డబ్బులను కట్టుకునే అవకాశం ఉంది. అలా కట్టుకోవడం వల్ల ఏంటంటే ఒక పదివేలు అయిన తర్వాత ఇరవై వేలు అయిన తర్వాత మళ్ళీ మనం తీసుకోవచ్చు కదా. లేదండి కష్టపడి ఒక పదివేలు ఇరవై వేలు పోగు చేసాము, మనకి పోస్ట్ ఆఫీస్లో కానీ లేదంటే ఆర్డీ చేసుకోవడం కానీ లేదంటే చీటీలు కట్టడం కానీ బయట ఎవరికైనా వడ్డీలకి ఇవ్వడం కానీ ఇవేమీ వద్దు, ఇష్టమే లేదు అనుకుంటే చక్కగా బంగారం కొనుక్కోవచ్చు కదా. జస్ట్ నేను ఇవన్నీ కూడా ఉదాహరణకే చెప్పానండి, ఎవరిష్టం వాళ్ళది. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.